మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి ఇక్కడ మీరు చూడబోతున్న ఓపెన్ ల్యాండ్ అయితే మనకు సేల్కి రావడం జరిగిందండి. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి విజయవాడలో ఉన్న గొల్లపూడిలో వన్ సెంటర్ దాటిన తర్వాత పాత పోస్ట్ ఆఫీస్ పక్కన రోడ్లో ఈ రోడ్లో అయితే అవైలబుల్ ఉందండి. చూస్తున్నారు కదా, ఎదురుగుండా కనబడుతున్న బిల్డింగ్ వెనకాతలే ఈ ల్యాండ్ అవైలబుల్ ఉంది. ఈ పోస్ట్ ఆఫీస్ పక్కన రోడ్డు కూడా శాంక్షన్ అయిందండి, నలభై అడుగుల రోడ్డు. ప్రస్తుతానికైతే రోడ్డు అవైలబుల్ లేదు. చూస్తున్నారు కదా, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓవరాల్గా రెండు వందల యాభై గజాల ఈ ఓపెన్ ల్యాండ్ గజం కేవలం ముప్పై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. చెట్లు బాగా పెరగటం వలన మీకు లోపల ల్యాండ్ అనేది కనబడట్లేదు. లోపల సరిహద్దు రాళ్ళతో పాటు ల్యాండ్ చక్కగా కనబడుతుందండి. ఇదిగోండి చూసారా, ఇక్కడ ఉన్నట్టుగా సరిహద్దు రాళ్ళలాగా లోపల ఈ ల్యాండ్కి కూడాను అలాగే ఉన్నాయి. కాకపోతే చెట్లు పెరగడం వలన మనకైతే ఫైండ్ అవ్వట్లేదు. ఇదే రోడ్డు అండి, నలభై అడుగుల రోడ్డు అయితే శాంక్షన్ అయింది. ప్రస్తుతానికైతే రోడ్డు అవైలబుల్ లేదు, ఓన్లీ మట్టి రోడ్డు అయితేనే ఉందండి ప్రస్తుతానికైతే. చాలామంది కస్టమర్స్ మరియు మన సబ్స్క్రైబర్స్ కూడా అడుగుతున్నారండి, గొల్లపూడిలో ఓపెన్ ల్యాండ్ ఏమన్నా ఉంటే చెప్పమని చెప్పి. ఇదైతే మనకి హైవేకి పక్కనే చక్కగా మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే అవైలబుల్ ఉందండి. పక్కా డాక్యుమెంట్స్తో హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్తో ఈస్ట్ ఫేసింగ్ కలిగిన ఈ ల్యాండ్ మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగిందండి. చూసారు కదా, ఈ విధంగా అయితే అవైలబుల్ ఉంది. చుట్టూతా ఇళ్ల మధ్య రెడీ టు కన్స్ట్రక్షన్ కింద అయితే ఈ ల్యాండ్ మీకు సూటబుల్గా ఉంటుందండి. రెండు వందల యాభై గజాలు గల ఈ ల్యాండ్ ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు గజం వచ్చి. దీని తోడు బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉందండి. మీ సిబిల్ అండ్ ట్రాక్ బాగుంటే eighty five to ninety percentage loan available కూడా ఉందండి. మంచి లొకేషన్లో మీరు అనుకున్న ప్లేస్లో ఈ హైవేకి ఆనుకొని మంచి ల్యాండ్ అయితే మీ ముందు తీసుకొచ్చానని చెప్పని అనుకుంటున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇంకా మరెన్నో వీడియోస్తో మీ ముందుకు వస్తాం friends. Thank you, thank you so much for your support.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.